ఈ పెయిడ్ మీడియాల ద్వారా modi ప్రభుత్వం మీద మరియు modi మీద కంటిన్యూస్ గా నెగటివ్ వార్తలు అనేవి ప్రచారం చేసి ఒక ఫైర్ వర్క్స్ లాగా దాడి చేయటం. ఇక రెండోది వచ్చేసి ఎన్జిఓల ఫండింగ్ తో ప్రజల్లో అసంతృప్తి కలిగించడం. ఇక మూడోది వచ్చేసి ఆర్థిక ఒత్తిడి మరియు ఇంటర్నేషనల్ టారిఫ్ వార్. అయితే ఈ ఆర్థిక ఒత్తిడి అనేది ఎలా జరుగుతుందో మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఒకసారి అమెరికా ట్రంప్ చూడండి. ఈ మధ్య ఆయన మరియు ఆయన ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిప్లొమాట్లు కంటిన్యూస్ గా భారతదేశంపై టారిఫ్ టారిఫ్ అని చెప్తూ, అలాగే భారతదేశం అనేది రష్యా దగ్గర ఆయిల్ కొని యుక్రెయిన్ మీదకి దాడికి భారతదేశం ఫండింగ్ ఇస్తుంది అని చెప్పేసి ఇలాంటి టెన్షన్స్ రగిలించటము, వారి ఈ వ్యాఖ్యలను మన దేశంలో ఉండేటటువంటి కొంతమంది నాయకులు భుజానికి వేసుకొని మరింత రగిలించటము, ఇవన్నీ మనం చూసామన్నమాట. ఇక ఫైనల్ గా వచ్చేసి రాజకీయ ఒత్తిడి మరియు ఆ పార్టీలో అస్థిరతను నెలకొల్పడం. ఈ మధ్య మన పూర్వ ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు మరియు భారతదేశ ప్రభుత్వానికి మధ్యలో జరిగినటువంటి ఈ వివాదాలు, ఆయన రిజిగ్నేషన్లు, ఇవన్నీ మనం చూసాము. సో ఈ నాలుగో పాయింట్ కూడా మనకు కొంచెం సిమిలర్ గానే ఉంది. But still it is a conspiracy theory అని మాత్రం మర్చిపోవద్దు.